శ్రీ సార్వజనిక్ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 8వ రోజు సరస్వతి మాత అమ్మవారి రూపములో ఈరోజు దుర్గాదేవికి పూజలు అందుకోవడం జరుగుతున్నది. మరి మా సాలూరా గ్రామములో అందరూ గ్రామస్తులంతా కలిసి ఇక్కడ భక్తులందరూ కూడా ఇక్కడ దుర్గామాతను స్థాపించి మరి నవరాత్రులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు మరి అందరూ గ్రామస్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రోజుకొక దాత ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరికీ కూడా ఇక్కడ ఆ దేవి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు సరస్వతి మాత యొక్క రూపములో ఆ దుర్గామాత మా గ్రామ ప్రజలందరికీ మరి ఆశీస్సులు అందించి మరి పాడి పంటలు బాగా పండి అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్లుగా అమ్మవారి యొక్క దీవెనలు మాకు అందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా గ్రామస్తులు కూడా రోజు ఉదయము సాయంత్రము ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి పూజారుల ద్వారా ఆ దుర్గామాతకు పూజలు చేస్తూ నైవేద్యాలు సమర్పిస్తూ మరి మహిళలు ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో ఇక్కడికి మరి వచ్చి వారి యొక్క భక్తి శ్రద్ధలతోని ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మా సాలూర గ్రామంలో గత చాలా సంవత్సరాల నుంచి ఈ దుర్గామాతను ఇక్కడ స్థాపించి మరి నవరాత్రులు కూడా ఘనంగా జరుపుకోవడము ఆనవాయితీ. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషం. నేను భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇదే విధంగా చివరి వరకు కూడా దసరా వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఘనంగా దుర్గామాత ఊరేగింపును కూడా నిర్వహించుకుంటున్న అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మరి ఆ అమ్మ యొక్క దీవెనలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాలూరా ప్రజలందరికీ కూడా భక్తజనులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
శ్రీ సార్వజనిక్ దుర్గాదేవి నవరాత్రులో భాగంగా 16వ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే సాలూరా గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుండి అమ్మవారిని ఎంతో చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ సాలూరాలో బ్రహ్మాండంగా ఏదైతే నవరాత్రులు జరుపుకుంటున్నామో దాన్ని మాతా స్వాములు కానీ స్వాములు అందరూ పెద్దలు ప్రోత్సహించడం వల్ల ఈరోజు సాలూరాలో బ్రహ్మాండంగా చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఈరోజు సాలూరాలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సంతోషిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఏదైతే సరస్వతీ దేవి అమ్మవారి అలంకారంలో భాగంగా 8వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.